Hello everyone, welcome to RANYREDDYcreations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy Rakshabandhan to all brothers and sisters. ఈ రాఖీ పండగ రోజు అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళకి రాఖీలు కడుతూ ఉంటారు. మన బంధం ఎల్లప్పుడూ ప్రేమతో నిండి ఉండాలని కోరుకుంటూ రాఖీ కడతారనమాట. భగవంతుడు నీకు అన్ని సంతోషాలను ప్రసాదించాలని, జీవితంలో సుఖ సంతోషాలను పొందాలని కోరుకుంటుంది ప్రతి అక్క చెల్లి. రాఖీ అంటే కేవలం దారం కాదు, ఇది లెక్కలేనన్ని జ్ఞాపకాలను, మనం గడిపిన క్షణాలను దారాలతో అల్లుకున్న జ్ఞాపకం. ఈ రక్షాబంధన్ రోజు ప్రతి అన్న తమ్ముళ్ళు, ప్రతి అక్క చెల్లెళ్ళు ఆనందంగా హ్యాపీగా రాఖీలు కట్టుకుని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఏ అన్న తమ్ముల దగ్గర నుండి ఏ అక్క చెల్లి వాళ్ళ ఆస్తులను కానీ, అంతస్తులను కానీ, డబ్బును కానీ కోరుకోదు. కష్టకాలంలో నేనున్నాను అనే ఒక మాట, ఒక ధైర్యం, నీకు ఏ కష్టం వచ్చినా నీకు అండగా నేనున్నాను అనే మాటని ప్రతి అక్క చెల్లికి ధైర్యంగా ఉంటుందన్నమాట. ఆ మాట ఒక్కటే చాలన్నమాట చెల్లికి కానీ అక్కకి కానీ. అది తప్పితే ఇంకేమీ కోరుకోదు, ఎలాంటి ఆస్తులను కానీ అంతస్తులను కానీ కోరుకోదు. అదేవిధంగా అన్నాతమ్ములు కష్టకాలంలో వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు నేను మీకు అండగా తోడుగా ఉంటాను అని అక్క చెల్లెళ్ళు చెప్పే మాటనే వాళ్లకు ధైర్యంగా ఉంటుందన్నమాట. ఈ రాఖీ కట్టుకోవడం అనేది నా ఉద్దేశంలో అలా మాట ఒకరికొకరు మాట ఇచ్చుకోవడం అనేది నా ఉద్దేశం. ఇలా రాఖీ కడుతూ నీ కష్ట సుఖాల్లో నేను తోడుగా ఉంటాను, నా కష్ట సుఖాల్లో నువ్వు తోడుగా ఉండు అని మాట ఇచ్చుకోవడం అనేది నా ఉద్దేశం అన్నమాట. ఇలా అక్క చెల్లెళ్ళు ప్రతి అన్న తమ్ములకి రాఖీ కట్టి మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి అని కోరుకోవడం అన్నమాట. నాకు తెలిసినంత వరకు ఇదే అన్నమాట. ఏమైనా తప్పులు చెప్పుంటే సారీ అందరికీ, నాకు తెలిసినంతలో నేను చెప్పాను. మా అన్నయ్యకి నేను 6th క్లాస్లో కట్టాను రాఖీ. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే కట్టడం చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఈ రాఖీ పౌర్ణమికి ఇలా కలుస్తామని కూడా అనుకోలేదు, అనుకోకుండా కలిసాము.
మా చెల్లి నేను మా అన్నయ్యకి ఇలా రాఖీ కట్టడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి మా పిల్లలు మా చెల్లి వాళ్ళ బాబులకి రాఖీ కడుతున్నారు. వీళ్ళు అప్పుడప్పుడు కట్టుకుంటూ ఉంటారు, ఎవ్రీ ఇయర్ కట్టుకోకపోయినా కలిసినప్పుడు ఇలా కట్టుకుంటూ ఉంటారు. ఇవి వచ్చేసి కస్టమైజ్డ్ రాఖీస్ అన్నమాట. వీటికి మ్యాగ్నెట్ ఉంటుంది. రాఖీ కట్టిన తర్వాత ఒక 2-3 రోజులకి మనం తీసి పక్కన పారేస్తూ ఉంటాం కదా రాఖీస్, అలా పారేయకుండా గుర్తుగా ఉండడం కోసమని ఇలా నేను కస్టమైజేషన్ చేయించాను. వాళ్ళ ఫొటోస్ పెట్టి అలా రాఖీస్ కస్టమైజేషన్ చేయించాను అనమాట. ఇవి చేతికి కట్టుకున్న రోజులు కట్టుకుని తర్వాత మనం ఫ్రిడ్జ్లకి అలా మ్యాగ్నెట్ ఉంటుంది కదా వెనకాల, బీరువాలకి ఫ్రిడ్జ్లకి అలా అంటించుకోవచ్చు అనమాట. అవి మనకి గుర్తుగా ఉంటాయి, రాఖీకి మా సిస్టర్స్ ఇవి కట్టారు అని గుర్తుగా ఉంటాయి అన్నమాట. అందుకని అలా చేయించాను. ఇలా కస్టమైజ్డ్ రాఖీస్ చెరొకటి చేయించామన్నమాట. ఇవి ఇక్కడ క్లారిటీగా కనిపించట్లేదు, నేను చూపిస్తాను ఒకటి సపరేట్గా రాఖీ ఒకటి. ఇలా అన్నమాట. ఇక్కడ వచ్చేసి రాజు అన్నయ్య, నాకు దేవుడిచ్చిన అన్నయ్య అన్నమాట. ఒక కడుపున పుట్టకపోయినా కూడా సొంత అన్నలాగే చూసుకుంటాడు నన్ను. ఈ అన్నయ్య కోసం కూడా ఒకటి కస్టమైజేషన్ రాఖీ చేయించాను. ఇలా ఫ్రిడ్జ్కి పెట్టుకోవచ్చు అనమాట మనం రాఖీ తీసేసిన తర్వాత. ఇది నేను అన్నయ్య కట్టలేదు, తర్వాత ఎప్పుడైనా కలిసినప్పుడు కడదామనేసి చేయించాను. ఈ రాఖీస్ నచ్చాయా మీకు? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.